అమృత్ 2.0 పథకం కింద 85 కోట్లతో సంగం నుండి బుచ్చిరెడ్డిపాలెం పరిసర ప్రాంతాలకు మంచినీటి పైప్లైన్ ఏర్పాటుకు గత వైసీపీ ప్రభుత్వంలో పనులు ప్రారంభించారు. అప్పటి నుండి పనులు జరుగుతున్నాయి. బుచ్చిపట్టణంలోని ఖాజానగర్ జమీలా హాల్ రెండో వీధిలో పైప్లైన్ ఏర్పాటు చేసేందుకు సుమారు 3 నెలల క్రితం డ్రిల్ మిషన్తో రోడ్డుకి హోల్స్ వేశారు. 3 నెలల తర్వాత పైప్లైన్ ఏర్పాటు కోసం గుంటలు తవ్వారు. అయితే ఆ రోడ్డు కింద మరో రోడ్డు ఉండడంతో కార్మికులు గుంటను పూడ్చబోయారు. గమనించిన స్థానికులు తీసిన గుంటను ఎందుకు పూడ్చుతున్నారు అని కార్మికులను ప్రశ్నించారు.
చెప్పండి మీరు డిపార్ట్మెంట్ ఆడ ఇల్లులలో ఒప్పుకోవటం లేదు, అందరూ తిరగబడుతున్నారని.
దీంతో రగడ మొదలైంది.
అది పద్ధతే కాదు అది.
గుంటల రోడ్ల వలన తాము ఇప్పటికే ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని స్థానికులు
అది కాదన్నా, మీరు చెప్పండి వాళ్ళకి తిరగబడుతున్నారు ఆ వీధిలో ఉండేవాళ్ళు.
నాశనం చేస్తారు వీధినే.
ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మీ నిర్లక్ష్యానికి ఇంకా ఎన్ని నెలలు గుంటల రోడ్డు మీద
మేము గమ్ముకుంటే కొద్ది మరీ గమ్ముకైపోతాట మీరు.
చేసిపోయారు, గమ్ము అయిపోయినాం మేము మీద.
నడవాలని నిలదీశారు. అధికారుల పర్యవేక్షణ వైఫల్యంతోనే ఇలాంటి
అసలు లేకపోతే ఆపేసి ఉండాలా మీరు ఈ వీధికి రాకుండా వేయకుండా.
మళ్ళీ ఏ దాకేసి మీరు ఆ రేటు మళ్ళీ పడిపోరు ఎట్టేనా?
సంఘటనలు జరుగుతున్నాయని స్థానికులు ఆరోపించారు.
ఏమని చెప్పట్లేదన్నా, ఏసి కంప్లీట్ చేసేస్తాను ఇంతకుముందు రోడ్డు.
పైప్లైన్ నిర్మాణం పేరుతో రోడ్లను గుంతలమయం చేసి పనులు అసంపూర్తిగా వదిలేశారని మండిపడుతున్నారు.
కాబట్టి మీరు వేసారు. మీరు కాదు లోడింది అది, జేసీబీ ఆ దాకా లోడ్ వేసిపోయింది.
ఇప్పటికైనా అధికారులు స్పందించి పనులు త్వరితగతిన పూర్తి చేసే విధంగా చర్యలు తీసుకోవాలని
ఆహా, ఆ తర్వాత కొద్దిగా వాళ్ళు లోడర్లే మనుషులు ఆ కొద్దిగా మీ రెండు ఇల్లు.
సిమెంట్ రోడ్డు వరకు లోడ్ వేసింది, ఆ దాకా వచ్చింది, ఆ దాకా ఆపారు పని.
స్థానికులు డిమాండ్ చేస్తున్నారు. పైప్ లైన్ పూర్తయిన వెంటనే రోడ్లను బాగు చేయాలని కోరుతున్నారు.
అయ్యా వాళ్ళది వాళ్ళు చూసుకుంటూ
పిలిపించేదంటే డిపార్ట్మెంట్ వాళ్ళతో మాట్లాడలేదు, 66.
చెప్పండి మీరు డిపార్ట్మెంట్ ఆడ ఇల్లులలో ఒప్పుకోవటం లేదు,
మాట్లాడి ఎందుకు పగలగొట్టారు?
సిమెంట్
అందరూ
ఎందుకు పగలగొట్టి మళ్ళీ వేస్తున్నారు?
రోడ్డు అని చెప్పి పగలగొట్టామన్నా.
తిరగబడుతున్నారని.
అది పద్ధతే కాదు అది.
అది కాదన్నా, మీరు చెప్పండి వాళ్ళకి తిరగబడుతున్నారు ఆ వీధిలో ఉండేవాళ్ళు.
అది నాశనం చేస్తారు వీధినే.
మేము గమ్ముకుంటే కొద్ది మరీ గమ్ముగైపోతాట మీరు.
ఆ దాకా వేసిపోయారు, గమ్ముగా అయిపోయినాం మేము మీద. అది మొత్తం చూసుకొని రావాలి మీరు.
అసలు లేకుంటే ఆపేసి ఉండాలా మీరు ఈ వీధికి రాకుండా వేయకుండా.
మళ్ళీ ఏ దాకేసి మీరు ఆ రేటు మళ్ళీ పడిపోరు ఎట్టేనా?
అన్నా ఏమని చెప్పట్లేదన్నా, ఏసి కంప్లీట్ చేసేస్తాను ఇంతకుముందు రోడ్డు.
కాబట్టి మీరు వేసారు. మీరు కాదు లోడింది అది, జేసీబీ ఆ దాకా లోడ్ వేసిపోయింది.
అన్నా
అట్లా ఈజీగా వచ్చింది.
ఆహా, ఆ తర్వాత కొద్దిగా వాళ్ళు లోడర్లే మనుషులు ఆ కొద్దిగా మీ రెండు ఇల్లు.
అదే ఆ సిమెంట్ రోడ్డు వరకు లోడ్ వేసింది, ఆడదాకా వచ్చింది, ఆడదాకా ఆపారు పని.
అయ్యా వాళ్ళది వాళ్ళు చూసుకుంటున్నారు, జనాలు చూడటం లేదు వాళ్ళు.
జేసీబీ వచ్చి గెలికింది ఆడదాకా.
అట్టే
కదన్నా,
పగలగొట్టచ్చా?
అట్టే ఉంచేస్తారు ఇంకా 10 రోజుల
ఎన్ని 6 నెలలు అయింది పగలగొట్టి ఒకసారి. మేము ఎటువంటి ఓపిక అలా 6 నెలలు అయింది పగలగొట్టి మేము గమ్ముకున్నాం.
టైం పడుతుంది కదా, మేమేం చేయట్లేదని చెప్పట్లేదు కదన్నా.
మళ్ళీ వచ్చి మీరు గెలికారు, మళ్ళీ మీ వల్ల కాలేదు మీరు వేసిపోతున్నారు.
ఇప్పుడు మీరేందన్నా చెప్పడం, మీరు చెప్పేది ఏంది?
మీరు ఆడదాకా వేసుకోండి,
పని చేయండి అంటున్నాం మేము కంప్లీట్.
అక్కడ దాకా ఎట్లాగా వేస్తామన్నా, లేబర్ వాళ్ళు మనుషుల వాళ్ళు అవుతుంది అన్న, అది మాన్యువల్గా అవుతుంది.
పగలగొట్టారు కదా. మిషన్ పెట్టించండి, ఉన్నాయి కదా మిషన్లు.
మిషన్ పెట్టేయాలంటే రావాలి కదన్నా, సార్ వాళ్ళతో మాట్లాడి ఎక్విప్మెంట్ రావాలి
ఎందుకు లేవా?
అన్నా మీరు
మాట్లాడండి,
కదా,
చెప్పండి అన్నా,
మాట్లాడండి.
టైం పడుతుంది అన్న. అప్పటికప్పటికే జరగాలంటే ఎట్ట పడుతుంది అన్న?
ఏం టైం అన్నా పడేది? సగం పగలగొట్టి మళ్ళీ పూర్తి చేశారు
టైం అయితే అలాగే గుంటల మీద ఉండాలా?
అట్టే ఉండాలా?
ఎవరన్నా గుంటల మీద ఉండాలని చెప్పట్లా, మా కోసం చేయట్లేదు కదన్నా, అందరు పబ్లిక్ కోసం చేస్తున్నాము.
చేయబాకండి, మా కోసం చేయబాకండి.
సర్లే ఏ బంద్ కరుకో, చలో రే చలో బంద్ కరికి.